ప్రేమలో పడ్డ ఆమె తన్ను మర్చిపోలేను అన్నాడు. నేను కూడా నిన్ను మర్చిపోను కావచ్చు, నేను చేసుకోను అన్నది. కానీ కొన్ని పరిస్థితుల వలన అతనితో ఇల్లు విడిచి వెళ్ళాల్సి వచ్చింది. ఆ రోజు జరిగిన సంఘటనతో తల్లిదండ్రులకు చెప్పకుండా ఒక లెటర్ రాసి పంపించి, నేను వెళ్ళిపోతున్నా, నేను ఇతన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను క్షమించండి అని రాసింది. తను వేరే ఊరికి ప్రయాణమైంది. ఆ రాత్రి ఎలాంటి వాహనాలు లేవు. సైకిల్పై పోవడం జరిగింది. తెల్లారి వరకు వెళ్ళారు. ఒక 2 రోజులైనాక తల్లిదండ్రులు వెతికి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళు అడ్రస్ చెప్పారు. అతను రూమ్కి వెళ్ళి అక్కడ ఉన్న వస్తువులను పగలగొట్టారు. అయినా వాళ్ళు దొరకలే. 2 రోజులకు తర్వాత ఫ్రెండ్స్ చెప్పడం వల్ల తిరిగి వచ్చి తీసుకొని వెళ్ళడం జరిగింది. ఈ కులాంతర వివాహం వద్దు, అతనిని మర్చిపో అని అన్నారు. తను గట్టి నిర్ణయం తీసుకొని అతనిని పెళ్లి చేసుకుంటాను అన్నది. అప్పటికే ఆమెకు సంబంధాలు రావడం వల్ల తల్లిదండ్రులు వద్దు, నువ్వు మేము చెప్పిన సంబంధం చేసుకోవాలి అని గట్టిగా అన్నారు. మేము నీకు పెళ్ళి చేయము అని అన్నారు. నాకు మీరు చేసిన సంబంధం వద్దు, నేను చచ్చిపోతాను అని అంటే ఆఖరికి ఒప్పుకున్నారు. అతను అంటే నాకు ఇష్టమని చెప్పి ఆమె అతన్ని వివాహం చేసుకుంది. తను ఎవరినీ ఇష్టపడలేదు, కానీ తనంటే ఇష్టం ఉన్న వాళ్లకు తను నేను చేసుకుంటాను, అతనిని ఇష్టపడ్డాను కనుక మిమ్మలను చేసుకోను, నాకు మీరంటే ఇష్టం లేదని అందరికీ చెప్పేసింది. కానీ ఆమెను ఇష్టపడ్డ వాళ్ళు మాత్రం నేను ఈమెను చేసుకుంటాను అని అందరితో చెప్పడం వలన ఆ సంఘటన ఆమె జీవితంలో మలుపు తిరుగుతుందని అప్పుడు తెలియలేదు. ఆమెకు ఎవరినీ ఇష్టపడకుండా తను ఇష్టపడ్డ వారిని చేసుకోవాలని, తన జీవితం నవలలాగా ఉంటుందని ఊహించుకున్నది. కానీ ఆ సినిమాలో కొందరు విలన్లు ఉంటారు అన్న ఆలోచన రాలేదప్పుడు. జీవితంలో మనం ఇష్టపడ్డ వాళ్ళని ఇష్టపడాలి, కానీ మనం ఇష్టపడ్డ వాళ్ళని ఎప్పుడూ చేసుకోవద్దు అనేది ఆమెకు తెలిసి వచ్చింది. కొత్త జీవితం ప్రారంభమైంది. పార్ట్ 2 తప్పక చూడండి.